హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము CMR legacy of jewellery Chintal బ్రాంచ్లో ఉన్నటువంటి లైట్ వెయిట్ నెక్లెస్ కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. డిజైన్స్ అన్నీ కూడా లైట్ వెయిట్లో చాలా బాగున్నాయండి. లేట్ చేయకుండా కలెక్షన్స్ని విజిట్ చేసేద్దాం.
Kotha bangaru lokam.
First అయితే మ్యాంగో నెక్లెస్ని షేర్ చేస్తూ ఉన్నానండి. లాకెట్లో లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేశారండి. నెక్లెస్ అంతా కూడా మ్యాంగో ఫినిషింగ్లోని లక్ష్మీదేవితో వస్తుందండి. అండ్ కెంపులు, పచ్చలు, అలాగే ఎవ్రీ మ్యాంగోకి ఆల్టర్నేటివ్గా లీఫ్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. 23.07 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. మీకు ఏ డిజైన్ నచ్చినా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. మ్యాంగో హారంలో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లైట్ వెయిట్లోనే ఉంటుంది, 2 తులాల రేంజ్లో, బట్ చాలా బ్రాడ్గా హెవీగా కనిపిస్తుందండి. 2 తులాలంటే ఎవరు నమ్మరు, అంత గ్రాండ్ లుక్లో ఉంటుంది. పెట్టుకున్నా కూడా చాలా నిండుగా కనిపిస్తూ ఉంటుందండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్, లక్ష్మీ కాసు స్టైల్లో ఇచ్చారండి. అండ్ ఇది కూడా మనకు కెంపులు పచ్చలు కాంబినేషన్లో వస్తుంది. సీజెట్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. ఎవ్రీ డిజైన్ ట్రెడిషనల్ లుక్లో చాలా చాలా ఎలిగెంట్గా ఉన్నాయండి. ఈ నెక్లెస్కి పేరప్ హారం కూడా అవైలబుల్ ఉంది. ఇన్ కేస్ మీరు సెట్ వైజ్ కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ అండి. The best designs అయితే మన కోసం CMR legacy of jewellery Chintal బ్రాంచ్లో అవైలబుల్లో ఉన్నాయి. ఇవాళ మనం చూసేటువంటి డిజైన్స్లో మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఇలాంటి మరెన్నో గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ని మన ఛానల్ నుండి మిస్ కాకుండా విజిట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే every day new collections with new updates మన ఛానల్లో కలెక్షన్ అనేది వస్తూ ఉంటాయండి. మీరు ఆ కలెక్షన్ అంతా కూడా మిస్ కాకుండా విజిట్ అయితే అవ్వచ్చు. అండ్ మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ అనేది ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేస్తూ ఉండండి. The best కలెక్షన్స్ని లేటెస్ట్గా అంటే మనకు మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అంతా కూడా మనము ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటామండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ నెక్లెస్ వచ్చేప్పటికి డబల్ లాకెట్ వస్తుంది విత్ లక్ష్మీ అమ్మవారు. And only green stone like emerald stone ఇష్టపడే వాళ్ళకు బెస్ట్ నెక్లెస్ అండి. అండ్ సీజెట్స్ కూడా వచ్చాయి. 12.045 గ్రామ్స్ అండి. సో సెవెరీన్నరలో ఈ నెక్లెస్ ఉంది. అండ్ సేమ్ సెవెరీన్నర రేంజ్లోనే ఒకవేళ మీకు గ్రీన్ స్టోన్ ఇష్టం లేదు అనుకుంటే రూబీ స్టోన్ కాంబినేషన్లో కూడా మోడల్ అయితే అవైలబుల్ ఉందండి. సేమ్ ప్యాటర్న్లోనే ఇది మనకు రూబీ విత్ సీజెట్స్ హైలైట్ అవుతుంది, లక్ష్మీదేవితో వస్తుందన్నమాట. లైట్ వెయిట్లోనే ఇలాంటి బ్యూటిఫుల్ నెక్లెసెస్ చాలానే అవైలబుల్ ఉన్నాయండి. కొంత కలెక్షన్స్ని వీడియోలో కవర్ చేస్తూ ఉన్నాము. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ అవ్వండి. CMR legacy of jewellery Hyderabad, Secunderabad బ్రాంచెస్లో మీరు ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా ఇలాంటి కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. సేమ్ డిజైన్స్ కావాలి అనుకుంటే డైరెక్ట్గా మీరు చింతల్ బ్రాంచ్కి విజిట్ అవ్వచ్చు. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే online shopping facility, video call support కూడా ఉంటుందండి. సో మీరు వీడియో కాల్ ద్వారా కూడా స్టోర్ నుండి కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చు.
రామ్ పరివార్ నెక్లెస్ అండి. కేవలం 9.164 గ్రామ్స్. ఒక తులం లోపలే ఒక మంచి నెక్లెస్ కోసం చూస్తూ ఉంటే ఇలాంటి సింపుల్ అండ్ క్యూట్ నెక్లెసెస్లో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. గజలక్ష్మి అమ్మవారితో లాకెట్ వస్తుంది. స్టోన్ ప్యాటర్న్లో బ్రోచెస్ వస్తాయి. అండ్ నెక్లెస్ అంతా కూడా పికాక్స్ ఇచ్చారండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 12.69 గ్రామ్స్ ఉంది. ఈ కలెక్షన్ అన్నింటికీ బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ లక్ష్మీదేవి నెక్లెస్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఆల్టర్నేటివ్గా సీజెట్స్ అండ్ రూబీ స్టోన్తో ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి. 13.261 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్. అలాగే లైట్ వెయిట్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇంతకు ముందు మనం ఇదే కైండ్ ఆఫ్ డిజైన్లో రూబీ స్టోన్ స్టైల్లో చూసాము. ఇది ఎమరాల్డ్ కాంబినేషన్ అనమాట. లైట్ వెయిట్లోనే చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి. గోల్డ్ ప్రైస్ చూస్తే విపరీతంగా పెరుగుతూ ఉంది కాబట్టి మోస్ట్లీ అందరూ కూడా లైట్ వెయిట్ జ్యువెలరీని ఇష్టపడుతూ ఉండడంతో లైట్ వెయిట్లోనే ఎక్కువ కలెక్షన్స్ని తెప్పించేందుకు స్టోర్ వారు కూడా చాలా వరకు ప్రయత్నిస్తూ ఉన్నారండి. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ చూడండి, రామ్ పరివార్ నెక్లెస్లో 9.13 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉంది. ఇలా మనకు లైట్ వెయిట్ మోడల్స్ అయితే మాత్రం ప్రెసెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. Because of gold price. Gold price బాగా పెరిగిందండి. సో చాలా వరకు లైట్ వెయిట్లోనే కలెక్షన్ అనేది ఇష్టపడుతూ ఉన్నారు. నెక్లెస్ హారం కలిపి కూడా మనకు 4 తులాలలో, 3.5 తులాలలో, 5 తులాలలో, 6 తులాలలో ఇలా బడ్జెట్లోనే కలెక్షన్స్ అయితే తెప్పిస్తూ ఉన్నారండి. సో మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలానే ఉన్నాయి లైట్ వెయిట్ కలెక్షన్స్లో. డిజైన్స్ అనేది రెగ్యులర్గా మనకు ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఆ కలెక్షన్ అంతా కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా కలెక్షన్స్ని ఫాలో చేస్తూ ఉండండి. లేటెస్ట్గా ఏ కలెక్షన్స్ వస్తూ ఉన్నాయి, ఎలాంటి మోడల్స్ ట్రెండ్ అవుతూ ఉన్నాయి అనేది కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. అలాగే ఓన్లీ సీజెడ్స్లో నెక్లెస్ కోసం చూస్తూ ఉంటే సింపుల్ అండ్ క్లాసీగా ఉందండి ఈ నెక్లెస్. ఇందులో మనకు green stone and ruby stone combination ఉంది. 8.775 గ్రామ్స్. అలాగే ఒకవేళ మీరు నెల్లూరు వర్క్ స్టైల్లో కానీ సెమీ యాంటిక్ స్టైల్లో కానీ చూస్తూ ఉంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్లో కూడా బ్రాడ్ లుక్లో కనిపిస్తాయండి. బట్ 2 నుండి 2.5 తులాలలోనే మోడల్స్ అనేది చాలా బ్రాడ్గా గ్రాండ్గా ఉంటాయి. ఇది 23.86 గ్రామ్స్లో డిజైన్ చేసిన మోడల్ అనమాట. అండ్ లైట్ వెయిట్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో 12.5 గ్రామ్స్లో లక్ష్మీదేవితో వస్తుందండి. అండ్ నెక్ పార్ట్లో పికాక్స్ ఇచ్చారు. ఈ కలెక్షన్ అన్నింటికీ కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. అండ్ ఈ డిజైన్లో వచ్చేప్పటికి బీట్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ కూడా వచ్చాయి. లైట్ వెయిట్లో డిజైన్ చేశారండి.
ఈ కలెక్షన్ అంతా చింతల్ బ్రాంచ్లో ప్రస్తుతం అవైలబుల్ ఉన్నాయండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడడానికి మనకు అవకాశం ఉంటుందండి. మీరు స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మీకు వీడియో కాల్ టైం అనేది స్కెడ్యూల్ చేస్తారు. ఆ టైంలో మీరు స్టోర్ నుండి ఎలాంటి కలెక్షన్స్ని విజిట్ చేయాలి అనుకున్నా కూడా చక్కగా మీరు ఇంట్లో నుంచే కలెక్షన్స్ని అయితే విజిట్ చేయొచ్చండి. అండ్ ఇది one more pattern, 14.168 grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. టోటల్గా మనకు మువ్వల డ్రాప్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఈ డిజైన్ కూడా టోటల్గా లక్ష్మీదేవితో వస్తుంది. సీజెడ్స్, రూబీ, ఎమరల్డ్స్, అలాగే గోల్డ్ మువ్వల డ్రాప్స్ లక్ష్మీదేవితో డిజైన్ చేసిన నెక్లెస్ అనమాట. 13.706 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఈ ప్యాటర్న్ కూడా వెరీ లైట్ వెయిట్ అండి. సో చూడండి ఎంత బాగుందో, తులంన్నరలో లక్ష్మీదేవి మరియు పికాక్ కాంబినేషన్లో వచ్చేసింది. టోటల్గా పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి ఈ డిజైన్కి. 15.045 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. రామ్ పరివార్ నెక్లెస్ చాలా గ్రాండ్ లుక్లో ఉందండి. బట్ మనకు 2 తులాల లోపలే అవైలబుల్ ఉంది. మ్యాంగో డిజైన్ కూడా ఇంక్లూడ్ అయితే చేశారండి. అండ్ ఇందులో మనకు కెంపులు, పచ్చలు, సీజెడ్స్ వస్తాయి. అలాగే ముత్యాల డ్రాప్స్ అనేది ఇంక్లూడ్ చేశారండి. 18.428 గ్రామ్స్ ఉంది ఈ డిజైన్. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మనకు లక్ష్మీదేవితో వచ్చినటువంటి మరొక డిజైన్ లీఫ్ మోడల్లో హైలైట్ అవుతుందండి. సీజెడ్స్తో పాటు కెంపు, పచ్చ స్టోన్స్ అనేది ఇచ్చారండి. అలాగే ముత్యాల డ్రాప్స్ అయితే వస్తాయి. వెయిట్ కూడా 17.655 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో లైట్ వెయిట్లోనే హెవీగా కనిపిస్తుంది. అండ్ ఈ డిజైన్కి పేరప్ హారం కూడా అవైలబుల్ ఉందండి. హారం కూడా 35 గ్రామ్స్ ఆ రేంజ్లోనే అవైలబుల్ ఉందండి. సో లైట్ వెయిట్లో ఇప్పుడు ఉన్న వెడ్డింగ్ సీజన్కి ఎవరైనా చూస్తూ ఉంటే మాత్రం బెస్ట్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. లైట్ వెయిట్లోనే ఉంటాయి, బట్ గ్రాండ్గా కనిపిస్తాయండి. సో ఇది one more necklace without god motif, simple model అనమాట. 14.39 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. బిగ్ సైజులో పర్ల్స్ని, చిన్న చిన్న మువ్వల డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. లక్ష్మీదేవి పికాక్ స్టైల్లో హైలైట్ అవుతూ వచ్చినటువంటి మరొక నెక్లెస్ అండి. సో ఈ మోడల్లో కూడా సీజెడ్స్ని, రూబీ, ఎమరాల్డ్ స్టోన్స్ని ఇచ్చారు. పర్ల్స్తో పాటు మువ్వల డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారండి. 17.585 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అండ్ ఇది వన్ మోర్ నెక్లెస్ అండి. రూబీ బీడ్స్ మరియు పర్ల్ డ్రాప్స్తో డిజైన్ చేశారండి. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే మాత్రం ఒకదాన్ని మించి మరొక డిజైన్ అయితే ఉంది. అండ్ ఈ డిజైన్ 15.282 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. కలెక్షన్ చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.